కొన్నేళ్ల కిందట ఆఫర్స్ తక్కువైన హీరోయిన్స్ ఐటమ్ సాంగ్స్లో నర్తించేవారు. ఈ మధ్య ట్రెండ్ మారింది. లీడింగ్ హీరోయిన్స్ కూడా ఐటమ్ గర్ల్స్గా నటిస్తున్నారు. ఆ కోవలో anushka కూడా చేరింది. స్టాలిన్ మూవీలో ఐటమ్ సాంగ్లో పర్ఫామ్ చేసిన స్వీటీ ఆ తర్వాత అప్పుడప్పుడు కొన్ని సినిమాల్లో స్పెషల్ అపీరెన్స్ ఇచ్చినా పూర్తి స్థాయి ఐటమ్ గర్ల్గా కనిపించలేదు. అయితే anushka మళ్లీ ఐటమ్ సాంగ్లో పర్ఫామ్ చేయనుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. mahesh babu హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రాబోతున్న సినిమాలో anushka ప్రత్యేక గీతంలో కనిపించనుందని సమాచారం. ఇందుకుగాను anushka భారీగానే రెమ్యునరేషన్ తీసుకోనుందట. హీరోయిన్గా anushka రెమ్యునరేషన్ 4 కోట్ల వరకు తీసుకుంటుంది. కానీ ఈ స్పెషల్ సాంగ్ కోసం ఏకంగా 2 కోట్ల రూపాయలు తీసుకోనుందని వినికిడి. తన రేంజ్కి 2 కోట్లు తీసుకోవడంలో ఆశ్చర్యం ఏముంది అంటున్నారు కొందరు సినీ ప్రముఖులు. అవును మరి, బాహుబలితో తన రేంజ్ మరింత పెరిగింది కదా, తీసుకోవడంలో తప్పేముందిలే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.